Congress party ప్రభుత్వంలోకి వచ్చి 2 నెలలు కావస్తుంది. వాళ్ళు వాగ్దానాలు చేసినవి కూడా ఏది కూడా ఇప్పటికీ అమల్లోకి రాలేదు. కనుచూపు మేరలో కూడా అది అమలు అవుతుందన్న నమ్మకం కలుగుతలేదు. కానీ మనము కల్వకుంట్ల కుటుంబం పైన వాడిన భాష, డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఇప్పుడు మారుతాయి. మనము congress పార్టీని పదను ఎక్కడ తగ్గదు. మన అపోజిషన్లో అపోజిషన్ పార్టీ ఎంపీగా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వం చేసిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయకపోతే మనం చేసే అటాక్లో పదను తగ్గదు, కానీ పద్ధతి మారుతుంది. congress పార్టీని అటాక్ చేయడము, congress పార్టీని ఓడించడానికి we will have to fight on technical grounds. It should be political battle. Language has to be parliamentary. దాంట్లో ఏది కూడా మా ప్రియమిత్రుడు రజనీకాంత్ అడిగినట్టు అటాక్ పద్ధతి మారుతుంది కానీ పదను మారదు.